maoist పార్టీలో కమాండర్గా పనిచేస్తున్న బంటి రాధా అలియాస్ నిల్సో గత పదిహేను రోజుల క్రితం maoist పార్టీ నేతలు maoist పార్టీ కోవర్టుగా భావించిన రాధాను హత్య చేయడం జరిగింది. పదిహేను రోజుల క్రితము భద్రాచలం కొత్తగూడెం భద్రాచలం జిల్లా చెర్ల వద్ద రాధాను హత్య చేసి గణేష్ పేరుతో ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. అయితే రాధా హత్యపై హక్కుల సంఘాలతో పాటు కుల సంఘాలు కూడా తీవ్ర స్థాయిలో విమర్శించడం జరిగింది. ఎందుకంటే ఒక మహిళా maoist నేతను కోవర్టు పేరుతో హత్య చేయడం అనేది చాలా దురదృష్టకరమనే అంశం పైన కుల సంఘాలు, హక్కుల సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించ వ్యతిరేకించడం, విమర్శించడం జరిగింది. అయితే సరిగ్గా పదిహేను రోజుల క్రితము ఎన్కౌంటర్ గురైన బంటి రాధా ఆడియో లీక్లో ఆడియో సంభాషణను చూసినట్టయితే ఒక ఆఫీసరు maoist పార్టీ కేంద్ర maoist పార్టీ కీలక నేతల సమాచారం చెప్పాలని ఒక ఆఫీసరు వేధిస్తున్నాడని, చెప్పకపోతే కుటుంబ సభ్యులను హతమార్స్తామని, కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోటోలు విడుదల చేస్తున్నామని ఆ ఆడియోలో రాధా పేర్కొనడం జరిగింది. అయితే ఆడియో మాత్రం ఆడియోను పరిశీలించినైతే అది ఫోన్ సంభాషణ ఆడియో లాగా లేదు, కేవలం రికార్డింగు అంటే రికార్డింగ్ చేసి విడుదల చేసిన ఆడియోలాగా అది ఒక ప్రచారంలో జరుగుతుంది. ఫోన్ సంభాషణ అయితే ఇద్దరి వర్షన్ వినబడాలి, ఫోన్ సంభాషణ అనేది డిఫరెంట్గా ఉంటుంది. రికార్డింగ్ ఆడియోలాగా ఉండడంతో పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే బంటి రాధా పదిహేను రోజుల క్రితం హత్యకు గురైన తర్వాత ఇప్పుడు ఆ ఆడియోను విడుదల చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనే చర్చ కూడా జరుగుతుంది. అయితే బంటి రాధా ఆడియోను విడుదల చేయడం అనే విషయానికి వస్తే బంటి రాధా ఆడియోను పోలీసులు విడుదల చేశారా, maoist విడుదల చేశారా, కుటుంబ సభ్యులు విడుదల చేశారా అనుకోని మావోయిస్టులకు పోలీసులు ఆ బంటి రాధా ఆడియోను లీక్ చేయాల్సిన అవసరం లేదు, అంతకంటే కుటుంబ సభ్యులకు అవసరం లేదు. అంటే మా maoist పార్టీ పైనే అనుమానాలు వ్యక్తమవుతున్నా చెప్పవచ్చు. అయితే maoist పార్టీ బంటి రాధాను హత్య చేయడంతో అనేక అనుమానాలు, విమర్శలు ఎదురవుతుండడంతో బంటి రాధా కో పోలీసులకు కోవర్టుగా మారిందని చెప్పడాన్ని నిరూపించుకోవడం కోసము maoist పార్టీ ఈ ఆడియో లీక్ను విడుదల చేసినట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా బంటి రాధా ఆడియో లీక్ పైన అంటే ఫోన్ సంభాషణ కాదు, కేవలం రి రికార్డింగ్ చేసి విడుదల చేసినట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రికార్డింగ్ కూడా అంటే బంటి రాధా ఒక భయానకమైన వాతావరణంలో ఉండి అంటే భయపడుతున్నట్లు, అంటే ఒక భయపడుతున్న పరిస్థితుల్లో ఉండి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే maoist పార్టీ రికార్డింగ్ చేసిందా, పోలీసులు రికార్డింగ్ చేసిందా, కుటుంబ సభ్యులు రికార్డింగ్ ఆడియో వచ్చిందా అనేది అంశాలను చూసినట్టయితే పోలీసులకు మా ఇంటి కుటుంబ సభ్యులకు ఆ ఆడియోకి సంబంధించింది అయితే విడుదల చేయాల్సిన అవసరం లేదు. ఒక maoist పార్టీ అంటే maoist పార్టీ రాధాను ఎందుకు చంపారు అనే కోణంలో maoist పార్టీ హత్యకు ముందు ఆ రాధా ఎందుకు చంపాల్సి వచ్చింది, రాధా చేసిన పనేంటి అనే కోణంలో రాధా ఆడియోను రికార్డింగ్ చేసి మావోయిస్టులు విడుదల చేసినట్టుగానైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా బంటి రాధా ఆడియో లీక్ మాత్రం అయితే పెద్ద సంచలనంగా మారిందని చెప్పవచ్చు.